సూర్యాపేట జిల్లా చిలుకూరు పీఏసీఎస్ పరిధిలో రుణమాఫీ కాని 45 మంది బాధిత రైతులు ఆందోళన చేపట్టారు. సొసైటీ కార్యాలయానికి తాళం వేసి రైతులు నిరసన తెలియజేశారు. సీఈఓని సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. సీఈఓ తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేయకపోవడం వల్లనే తమకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు.
అక్కడ పోయేదాకా ఎందుకు తెలిసింది? నీవు ఈడున్నప్పుడే ప్రాబ్లం సాల్వ్ చేయాలి కదా.
కోదాడ రూరల్ సీఐ రజితారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని రైతులపై కేసు నమోదైతే ₹1,00,000 వరకు ఖర్చొస్తుందని దురుసుగా ప్రవర్తించారు.
పొరపాటు గ్రీవియన్స్ పోయినాక అంటున్నావు నువ్వు. మరి నీకు ఆ ప్రాబ్లం నిజంగా మోరల్ వాల్యూస్ ఉంటే అవును ఎంతమందికి రాలేదని నువ్వు చెక్ చేసుకొని నువ్వు అప్పుడు మోరల్ వాల్యూస్కి అర్థం వస్తుంది.
ఇలాగే నిరసన చేస్తే కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చారు. నలుగురు వ్యక్తులు మాత్రమే ఎక్కాలంటూ కేసులు రాసే పోలీసులే ఆటోలో ఏకంగా 11 మంది రైతులను పోలీసులు స్టేషన్కు తరలించారు.
నువ్వు వాడే వర్డ్కి నేను రిపోర్టర్స్ ఎట్లా వచ్చిర్రు, ఇంతమంది ఒకేసారి ఎట్లా వచ్చిర్రు?
న్యాయం చేయండని నిరసన తెలిపితే పోలీస్ స్టేషన్కు తరలించడమేంటని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కవరేజ్కు వెళ్లిన మీడియాపై కూడా సీఐ రజితారెడ్డి దురుసుగా ప్రవర్తించారు. ఇదంతా మీ వల్లేనంటూ మీపై కూడా కేసులు నమోదు చేస్తా అంటూ చిందులేశారు ఆవిడ.
దీంట్లో ఎన్ని చెప్పినా ఎక్కడి నుంచి ప్రెజర్ వచ్చినా కేసు అయితే ఎందుకంటే ఏమైనా ఉంటే మనం రైతుల తర్వాత ఏదైనా ఉంటే చూద్దాం.
రాస్తాం మేడం, ఇస్తాం.
కానీ ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ వెళ్ళండి, డిలే చేయకండి. ఎందుకు మళ్ళీ మీ చైర్మన్ ఏంది నాకు అర్థం కాదు. మీరు చైర్మన్ అంటే మరి ఈడ కూర్చోవాలా, మాట్లాడాలి, రైతులకు సంజాయించాలి.
మనకి మొన్న సోమవారం రోజు మీకు గ్రీవెన్స్ పోయిందో మనకు తెలిసింది, దాని మీద మేము స్పందిస్తాం. ఇప్పుడు ఇవాళ చైర్మన్ వస్తే కూర్చొని మాట్లాడి మనం మోరల్ వాల్యూస్ ఆలోచించాలి మేడం.
సరే మంచిది, తెలుసో తెలియకుండా
కొన్ని ఒక్కోసారి ఇక మనం కొంచెం
కాదు మోరల్. నువ్వు చాలా ఎక్స్ట్రాడినరీగా మాట్లాడుతున్నావు.
అట్లే లేదు మేడం,
మోరల్ ఆలోచించినప్పుడు మరి ఆమె ప్రాబ్లము నీకు అక్కడ పోయేదాకా ఎందుకు తెలిసింది? నీవు ఈడున్నప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేయాలి కదా.
లేదు తెలియదు, అది ఆన్లైన్ చేయడం పొరపాటు అయింది అది.
ఇక్కడ నేను గ్రీవియన్స్ పోయినాక తెలిసింది అంటున్నావు నువ్వు.
అవును,
మరి నీకు ఆ ప్రాబ్లం నిజంగా మోరల్ వాల్యూస్ ఉంటే అవును ఎంతమందికి రాలేదని నువ్వు చెక్ చేసుకొని నీవు అప్పుడు మోరల్ వాల్యూస్కి అర్థం వస్తుంది.
అది ఎప్పుడు మేడం? అది?
నువ్వు వాడే వర్డ్కి నేను రిపోర్టర్స్ ఎట్లా వచ్చిర్రు, ఇంతమంది ఒకేసారి ఎట్లా వచ్చిర్రు?
మా మీదే పెడతారా?